అంటే వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే ఎక్స్పీడేట్ చేయొచ్చు స్టేట్ గవర్నమెంట్ కడితే అనేటువంటిది వాళ్ళు చెప్తున్నారు కేవలం కాంట్రాక్టర్స్ మనం జేబులో పెట్టుకోవచ్చు అనే కారణం తప్ప ఏంటంటే ఎక్స్పీడేట్ చేసేది ఏం చేశారండి ఎక్స్పెక్టేషన్ ఏంటి వీళ్ళు చేసిన ఎక్స్పెక్టేషన్ చెప్పండి మీరు నాకు కొంచెం చెప్పండి రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అప్పుడు జరుగుతున్న స్లోగా జరుగుతున్న బ్యారేజీ పనులు ఇవి డ్యామ్ పనులు అన్ని ఆయన పునఃపరిశీలించి కంట్రాక్టర్లను మార్చేశారు పని సరిగా జరగట్లేదని రాష్ట్ర ప్రభుత్వానికి ఉండే విశేషాధికారాలను ఉపయోగించి ఆయన టూ థౌజండ్ థర్టీన్ ఎండింగ్కి పొలాల్లోకి చిట్ట చివరి పిల్ల కాలువ కూడా రెడీ అయిపోయి పొలాల్లోకి నీళ్ళు వెళ్ళేటట్టుగా డిజైన్ చేసుకొని అట్లా ప్లానింగ్ చేసుకుంటు పోలవరం పోలవరం అటువంటిది రెండు వేల పదమూడు అయిపోయింది స్టేట్ రీఆర్గనైజేషన్ అయిపోయింది దాంట్లో కాదా రెండు వేల పద్నాలుగు రేట్లు ప్రకారం అని ఒప్పుకోవడానికి వీడికి ఇచ్చారండి అధికారం ఎట్లా ఉంటే ఎట్లా జరుగుతుంది రెండు వేల పదమూడు పద్నాలుగు రేట్లు రెండు వేల పద్దెనిమిదిలోనూ పంతొమ్మిదిలోనూ అసలు ఎక్కడ ప్రపంచంలో ఎటువంటి అగ్రిమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నీకు ట్రాప్ వేస్తే రెండు కుక్క బిస్కెట్లు తీసిరేస్తే ఆ ట్రాప్ పడిపోయి రాష్ట్రానికి ఇది చేసేవని అట్లే ఎట్లా ఒప్పుకున్నారు నాకు ఇంతవరకు సెన్స్ ఉన్నాడు ఎవడో ఒప్పుకోవడానికి వీలు అది సో ఒకటండి అంటే పోలవరంలో గత ప్రభుత్వం గత టీడీపీ ప్రభుత్వం చేసినటువంటి అని మీరు అంటున్నారు కొత్త ప్రభుత్వం వచ్చింది వీళ్ళు రివర్స్ టెంటర్కి వెళ్ళారు వీళ్ళు కూడా ఒక ప్రామిస్ చేశారు మూడు నాలుగేళ్లలో కంప్లీట్ చేస్తామని అన్నారు వాళ్ళు రెండు వేల పద్దెనిమిది కట్ ఆఫ్ డేట్ పెట్టారు దాన్ని దే కుడ్ నాట్ రిడీమ్ సో వీళ్ళు అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఉన్నాము అయినప్పటికీ కూడా పనుల్లో పెద్ద పురోగతి కనబడటం లేదు పైగా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆ కాపర్ డ్యాము స్పిల్వే ఈ వివాదాల్లో ఎక్కువ ఆ రెండు పార్టీలు మడ్స్లింగింగ్ లాగా ఉంది మీది తప్పండి మీది తప్పంటున్నారు దెన్ వాట్ ఇస్ ద ఫేట్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్ అండి దీని మీద సవివరంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించానండి ఇందులో చాలా వరకు నేను ముందే ఊహించాను ఇట్లా జరగబోతుందని నా ప్రేయర్ ఏమిటంటే అందులో బహుశా మీరు కూడా చూసే దాన్ని ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టాన్ని మార్చడానికి ఎవరికీ అధికారం లేదు తూచా తప్పకుండా టు ద లెటర్ అండ్ స్పిరిట్ విత్ స్పిరిట్ దాన్ని అమలు చేయాలి అప్పుడు అదేనండి నా అంటే ఒక సెవెంటీ పర్సెంట్ అయిపోయింది అంటున్నారు కదండి ఇప్పుడు అది అది అవకాశం ఉంది ఎప్పుడైనా ఉంటుందండి ఎందుకు మళ్ళీ నేను మనసారా కోరుకుంది జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని ఇది సెంటర్ ఆ రోజు ఆ రోజున ప్రభుత్వం అనారోచితంగా నిర్ణయం లేకపోతే దురాశపరమైన నిర్ణయం షార్ట్ సర్కెడ్నెస్ అయినా అవ్వచ్చు దాంట్లో స్వార్థ ప్రయోజనాలు ఉండొచ్చు మనమేమీ దాన్ని దాన్ని ఒకటే అనేది కూడా మీరు చేయరు ఒకదానికి లేదా రెండు గరు కలిపి కూడా ఉండొచ్చు తీసుకొని ఒక పొరపాటు జరిగింది ఆ పొరపాటు మేము సరిదిన్నాం మీరే చూసుకోండి అని ఆయన నాకు ఎన్నికల ముందు కూడా అదే చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం ప్రభుత్వం ఈ తప్పు చేసింది మేము వస్తే ఈ తప్పు చేయము కేంద్ర ప్రభుత్వం అప్పు చెబుతూ ఉన్నారు బట్ సర్ప్రైజింగ్లీ వాళ్ళు కూడా అదే పాత్రలో అదే దారిలో నడిచి ఇవాళ ఆ పరిస్థితి క్రియేట్ చేశారు అనేటువంటిది తెలుసు అండి ఏదేమైనప్పటికీ పోలవరం మీద మీరు అనేక లేఖలు రాశారు పార్లమెంట్లో లేవనెత్తారు ప్రజల్ని ఎన్లైటన్ చేశారు ప్రభుత్వాలకు లేఖలు రాశారు అయినప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళ పందాలలో వాళ్ళు వెళ్తున్నారు నేను నెక్స్ట్ సబ్జెక్ట్కి వస్తాను సార్ సో ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు బతికున్నప్పుడు మీరు చాలా హెక్టిక్ షెడ్యూల్ ఉండేది అసలు మీ అపాయింట్మెంట్ దొరకటం చాలా దుర్లభంగా ఉండేది వారు చనిపోయిన తర్వాత సరే మీరు కొంత పొలిటికల్ ఆబ్లివినండి లేకపోతే మీ అందరి మీది తీసుకోండి ఏదైనా కూడా అప్పటి నుంచి మీ యొక్క రొటీన్ ఎలా ఉందండి అంత ఉండేది తర్వాత ఎలా ఉంది లాజే రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో సెప్టెంబర్ సెకండ్ ఆయన స్వర్గస్తులు అయ్యారు రెండు వేల తొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే పార్టీ పెట్టే వరకు నేను నేను హ్యాండిల్ చేయలేనంత మానసికంగా కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండేవాడిని దాని తర్వాత చాలా క్లారిటీగా నాకు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ విభజన జరగకుండా నేను సమయక్తవాదనండి నా బెదిరింపులు వచ్చాయి బుజ్జగింపులు వచ్చాయి హెచ్చరికలు వచ్చాయి దాని తర్వాత ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఈ పొలిటికల్ ఇన్సెక్యూరిటీ పొలిటికల్ అన్సర్టనిటీ ఒక రకమైన శూన్యత అవి ఏర్పడినాయో చాలా రకాలైన శక్తులు చాలా రకాలైన అభిప్రాయాలు చాలా రకాలైన ఆశయాలు వల్లనే మనం తప్పు పట్టనికో లేకపోతే ఇంకోటో ఇంకోటో వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం లేదు రకరకాల ఇవి వచ్చినాయండి కాంగ్రెస్ పార్టీ కూడా ఫర్ వేరియస్ రీజన్స్ సెంట్రల్ కొంత యూపీఏ గవర్నమెంట్ కొంత ఒత్తిళ్ళకి లోన్ ఉండింది రాజశేఖర రెడ్డి గారితో మన్మోహన్ సింగ్ గారు టూ థౌజండ్ నైన్ ఎలక్షన్స్ అవగానే కంగ్రాచులేట్ చేస్తూ అప్పుడు మనం ముప్పై మూడు డైరెక్ట్ సీట్లు ఎంఐఎం కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి చాలా సన్నిహితంగా ఉండేవాడు ముప్పై నాలుగు సీట్లు ఇచ్చాము అయినా ఈయన్ని అభినందిస్తే ఇది ఉంటే ఈయన చాలా మోడెస్ట్గా మా ఏమైంది సార్ మా మేము అసలు మీ మీ ఇమేజ్ తోటి మేము గెలిచాము అని మర్యాదపూర్వకంగా ఎందుకంటే నోనో నో నో రాజశేఖర్ తీసిద్దు ఎగ్జాక్ట్ వర్డింగ్ మేము ముగ్గురుమే ఉన్నాం రాజశేఖర్ లాస్ట్ టైమ్ యూ గేవ్ ద గవర్నమెంట్ లాస్ట్ టైం యూ గేవ్ గవర్నమెంట్ యు గేవ్ స్టెబిలిటీ గుడ్ థింగ్స్ టు ద కంట్రీ ఆల్ అని సార్ ఒక్క ఒక్క పాయింట్ అండి అంటే మీరు సమైక్యత సమైక్యవాది అని చెప్పారు బహుశా రాజశేఖర్ రెడ్డి గారు కూడా సమైక్యవాది అని అనుకోవచ్చా కానీ ఆయన ఆయనకి ఎంత నమ్మకం ఉండేదంటే ఎంత ఆత్మవిశ్వాసం ఉండేదంటే అప్పుడు మన గోదావరి బేసిన్ లో గ్యాస్ పడిందని గ్యాస్ చాలా ఎక్కువగా ఉంటుందని గుజరాత్ కి పైప్ లైన్ లో అవి వేయటం దొరుకుతాయి అప్పుడు మనం రెండు వేల రెండు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ ని గ్యాస్ బేస్డ్ ప్రపోజ్ చేసింది స్టేట్ గవర్నమెంట్ దాన్ని ఆయన కరీంనగర్ అనుకున్నాడు చాలా మంది సన్నిహితులు ఆయన్ని ఇది ఇట్లా ఎట్లా చేస్తావు కరీంనగర్ కి దాన్ని పెట్టాలి పెట్టాలని ఆ రెండు వేల రెండు వందల మెగా ఇదేంటి గోదావరిలో దొరికే గ్యాస్ ఏంటి గోదావరి దగ్గర ఐ మీన్ సముద్రంలో చెప్పేది ఏంటంటే ఆయన సమైక్యవాది కానీ ప్రాంతీయ తత్వం లేదు లేదు ప్రాణయత చేయాల జాతీయ ప్రావెక్ట్ కావాలని అడిగాడు కానీ ఆయన పోలవరం ప్రావెక్ట్ నా డబ్బులతో నేను నా స్టేట్ గవర్నమెంట్ డబ్బులతో నేను కట్టుకోగలను స్టేట్ రిసోర్సెస్ సరిపోతాయి నాకు ప్రాణేత చేయవాళ్ళ జాతీయ ప్రైవేట్ కావాలని ఆయన కోరుకున్నాడు అటువంటి మనస్తత్వం గల వ్యక్తే